హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. యాక్చువల్లీ ఇది వినాయక చవితి ముందు వీడియో అనమాట. కాకపోతే వినాయక చవితి వీడియోస్ అవి ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ వాటిని అయితే పెడదాము, అండ్ చాలామంది చూస్తారు కదా వినాయక చవితి వీడియోస్ అని చెప్పేసి ఇంకా ఈ వీడియోని అయితే పోస్ట్ పోన్ చేసి ఇంక ఈరోజు పెడుతున్నాను అనమాట. సో ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి పొంగల్ చేశాను, అలాగే పెసరపప్పు సాంబారు. చాలా రోజులుగా అడుగుతున్నారనమాట పిల్లలు, అంటే పొంగల్కి ఎప్పుడు తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. అండ్ మార్నింగ్ టైంలో మనం ఈజీగా ఏ టిఫిన్ అయిపోతుందా అని ఆలోచించే చేస్తాం కదా, టైం అయిపోతుంది పిల్లలకి స్కూల్కి అని చెప్పేసి. అలా నేను కూడా పొంగల్ చేసిన ప్రతిసారి ఇంకా చట్నీ చేసేసేదాన్ని. బట్ చాలా రోజులుగా మా వారు పిల్లలు అడుగుతున్నారనమాట, ఈసారి పొంగల్ చేసి పెసరపప్పు సాంబార్ చెయ్యి, చాలా బాగా చేస్తావు నువ్వు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేశాను, అలాగే పెసరపప్పు సాంబార్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. అండ్ నాకు కూడా అసలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తూ ఉన్నింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ఎలాగో ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, పిల్లలతో పాటు తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా ప్రియా తింటూ ఉంది. పెద్దమ్మాయి ఆల్రెడీ స్కూల్కి అయితే బయలుదేరేసింది. తనకైతే ఇంకా బాక్స్కి వేసి పెట్టేసి ఇంకా నేను కూడా తిందామని చెప్పేసి ప్లేట్లో అయితే వేసుకున్నాను. సో చాలా బాగుంటుందండి పెసరపప్పు సాంబార్ కనుక మనం పొంగల్కి వేసుకొని తిన్నామంటే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా దీంట్లోకి పల్లీ చట్నీ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా ఇవంతా, మార్నింగ్ మార్నింగే ఇవన్నీ చేయాలంటే కొంచెం లేట్ అయిపోతుంది అన్న ఆలోచనతోటి నాకు మెయిన్గా పిల్లల్ని ఇద్దరిని రెడీ చేయడము, ఒకరేమో ఎయిట్కి వెళ్ళాలి, ఒకరేమో ఎయిట్ థర్టీకి వెళ్ళాలి. సో ఇట్లా కొంచెం అడ్జస్ట్ అవ్వక ఉండిపోయేదాన్ని. బట్ ఈరోజు కొంచెం ఎర్లీగా, అంటే ఇలాంటివి ఏదైనా మనం కొంచెం లేట్గా అయ్యేటివి చేయాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వంట అవి రెడీ చేసేసుకున్నాం అనుకోండి, అంటే కావాల్సినవి తొందరగా అయిపోతుంది కదా. సో అట్లయితే చేస్తాను. ఇంకా నేను కూడా లాగిచ్చేస్తున్నా ఇక్కడ కూర్చొని. ఎంత బాగుందంటే అసలు పొంగల్ సాంబార్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. అండ్ పొంగల్ కూడా ఈరోజు కొంచెం వాటర్ తక్కువైంది. అండ్ కొంచెం అంటే మామూలుగా నేను ఎలా చేస్తానంటే ఒక ఇంకొక ఎక్స్ట్రాగా ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసి ఉంటాను అనమాట. సో కొంచెం తినడానికి స్మూత్గా బాగుంటుంది జారుడులాగా. బట్ ఈరోజు కొంచెం ఒక గ్లాస్ తక్కువ వేసాను. సో పెసరపప్పు కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల ఇంకా వాటర్ సరిపోక కొంచెం గట్టిగా వచ్చింది. కానీ ఇంకా సాంబార్ కాబట్టి సాంబార్లో కలుపుకొని తింటుంటే కరెక్ట్గా సరిపోయిందనమాట. అండ్ నాకైతే పిల్లలకి పెడుతున్నాను కానీ ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉన్నింది. సో అట్లా నేను వాళ్ళతో పాటే తినేసాను అనమాట. ఇంకైతే ఇంకొకప్పుడైతే నాకు పొంగల్ పెద్దగా లైక్ చేసేదాన్ని కాదు. ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా పొంగల్ పెట్టారంటే నేను పక్కకు పెట్టేసి ఇడ్లీ ఏదైనా తినేసేదాన్ని. బట్ పెసరపప్పు వేసి ఎక్కువగా నేను ఎప్పుడైతే చేయడం స్టార్ట్ చేశానో ఇంక అప్పటి నుంచి బాగా నచ్చేస్తుంది, నేను తినేస్తూ ఉన్నాను అనమాట. అలవాటు అయిపోయింది ఇప్పుడు. సో అది ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి అయ్యింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేయడానికి ఇంకా రెడీ చేస్తున్నాను. సో ఆల్రెడీ మీరు ఈ షార్ట్ వీడియో ఎప్పుడో చూసేసారులే అండి. నేను పల్లీ చాట్ అయితే రస రెడీ చేశాను కదా. సో చాలా చాలా బాగా కుదిరింది. అండ్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట మా పిల్లలు మళ్ళీ చేయమని చెప్పేసి. ఇంకా అలాగైతే ఇది అప్పటి వీడియో అనమాట. మీకు షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను కదా పల్లీ చాట్ ప్రిపేర్ చేసేసి, సో అప్పటిదనమాట ఇది. అండ్ నేనైతే ఫుల్గా ప్రాసెస్ అనేది షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి దానికోసం అని చెప్పేసి ఇంకా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న పల్లీలను అయితే ఈ విధంగా తీసుకొని మనం కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ వేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుంది. సో నేనైతే కరెక్ట్గా సిక్స్ విజిల్స్ పెట్టుకున్న నైట్ అంతా నానబెట్టుకున్న పల్లీలను అయితే, పల్లీలు కూడా మనకి కొంచెం పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుంది. నేను సూపర్ మార్కెట్లో తీసుకొచ్చానమాట. పెద్ద పెద్ద గింజలు ఉన్నాయి. ఇట్లా చాట్ ఏదైనా ప్రిపేర్ చేయాలన్నప్పుడు పెద్ద గింజలు ఉంటే బాగుంటుంది. ఇంకా పల్లీలు అయితే స్టవ్ పైన పెట్టేశాను. అవి బాయిల్ అయ్యే లోపు ఇంక ఇక్కడ చపాతీ పిండి అయితే కలుపుకుంటూ ఉన్నా. మా పిల్లలు ఈరోజు మధ్యాహ్నంకి చపాతీ కావాలన్నారు. సో అప్పుడప్పుడు మధ్యాహ్నంకి రైస్ కాకుండా చపాతీ అడుగుతూ ఉంటారనమాట. సో ఇంకా వేడిగా చేసిచ్చామనుకోండి కొంచెం వేడి మీద తింటే బాగుంటుంది కదా అన్నట్లుగా నేను ఒక ట్వెల్వ్కి ఇద్దాంలే అని చెప్పేసి పిండి అయితే కలిపి పెడుతూ ఉన్నాను. ఇంకా దానికి ఆలు కుర్మా లాగా చేసేస్తాము. అంటే ఆలుకి కొంచెం పచ్చి బఠానీ అవి ఉంటాయి కదా, సో అవన్నీ వేసేసి కుర్మా లాగా చేసేసి ఇంకా చపాతీ ప్రిపేర్ చేసేసి ఇంకా చాట్ మసాలా ఇవన్నీ కూడా ఇద్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేస్తున్నా. ఈరోజంతా హెల్దీ ఫుడ్డే. సో ఒక్కొక్క రోజు అట్లా కుదిరేస్తూ ఉంటుంది అనమాట. మంచిగా హెల్దీ ఫుడ్ తినాలి. ఇంకా డైట్కి కూడా బాగా వర్క్ అవుతుందండి. ఇలాంటి లిమిట్గా తింటాం కదా ఈ చపాతీ కానీ ఇలాంటివన్నీ కూడా కొంచెం కొంచెంగా అట్లా తింటూ ఉంటే డైట్కి కూడా బాగా సెట్ అవుతుంది. సో అదనమాట. ఇంకా ఎక్కువగా అంటే నైట్లో తింటాం చపాతీ, మార్నింగ్ మధ్యాహ్నం తక్కువ తింటాం, కానీ నైట్ టైం ఎక్కువగా తింటామన్నమాట. ఒక మనిషికి ఒక రెండు చపాతీ మూడు చపాతీ తినేసామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు రైస్ తినడానికి ఒక రెండు చపాతీ తినడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అట్లా ఇంకా ఈరోజు అయితే ఇంకా తొందర తొందరగా పనులన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఇట్లా చపాతీ ఇలాంటివి చేయాలన్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి చకచక ఒక half an hour one hour ముందుగా లేచేసి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. సో ఇంకా పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయింది, బాయిల్డ్ పల్లీ చాట్. అండ్ ఎవరికైనా ఈ ఫుల్ ప్రాసెస్ కావాలి అంటే షార్ట్ వీడియోలో పెట్టానండి. సో ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి, కుదిరితే ఇక్కడ లింక్ కూడా ఇస్తాను. మనకి స్క్రీన్ పైన లింక్ వస్తుంది అనమాట. మీరు అది క్లిక్ చేయగానే వీడియో కూడా ఓపెన్ అవుతుంది. యాక్చువల్లీ ఈ పల్లీ చాట్ అనేది మేము ఎప్పుడు తింటామంటే ఇంట్లో చాలా తక్కువ ప్రిపేర్ చేయడం, అసలు వన్ టైం కూడా చేశానో లేదో గుర్తు కూడా లేదు నాకు. కానీ తిరుమలకి వెళ్ళేటప్పుడు అలిపిరి మెట్ల పైన నడుస్తూ వెళ్తాం కదా, మేము ఎప్పుడు కూడా కాలినడకన వెళ్తామన్నమాట అలిపిరి మెట్ల పైన. సో అప్పుడు పిల్లలు స్నాక్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు, ఇంకా మనం కూడా తింటూ ఉంటాం కదా. అట్లా ఈ పల్లి చాట్ తిని బాగా అలవాటు అనమాట, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అందుకే ప్రిపేర్ చేసేసాను ఈరోజు అయితే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాను కదా, ఆలు అయితే ఒక రెండు మూడేమో ఉన్నాయి, ఇంకా పచ్చి బఠానీ ఉండింది. సో ఆ రెండు వేసి కుర్మా చేసేద్దామంటే సరిపోదనిపించి డౌట్ వచ్చింది. సరే అని చెప్పేసి ఇంకా వెంటనే షాప్కి అయితే వెళ్ళేసి ఎగ్స్ తీసుకొని వచ్చి ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేసి ఇందులో అయితే మిక్స్ చేసేసాను. ఆలు అలాగే బఠానీ ఇంకా ఎగ్ ఈ మూడు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చపాతీకి కానీ రైస్కి కానీ సూపర్ ఉంటుంది అనమాట. పూరికి కూడా బాగుంటుంది, కాకపోతే చపాతీకి ఎక్కువగా కాంబినేషన్గా ఇది చేస్తూ ఉంటారు కదా. సో అట్లా ఎగ్స్ కూడా వేసేసి కొంచెం క్వాంటిటీ పెంచి చేశాను అనమాట. అండ్ చాలా అంటే అప్పటికప్పుడు అనుకొని ఇంకా ఎగ్స్ తెచ్చి వేయడం జరిగింది. ఇంకా అట్లా ఏదో ఒకటి క్రియేటివిటీ చేసేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. ఇంకా కొంచెమే ఉన్నాయనుకోండి, ఒక రెండు మూడు ఆలుగడ్డలు వేసి ఎంత కర్రీ అని చేయగలుగుతాం చెప్పండి, అందులో చపాతీకి సరిపోదని చెప్పేసి ఇంకా నేను అట్లా టక్కన ఐడియా వచ్చి ఇంకా ఎగ్స్ తీసుకొచ్చి అయితే బాయిల్ చేసి వేసేసాను. అప్పుడప్పుడు ఇలాంటి అద్భుతాలు కూడా చేస్తూ ఉంటామన్నమాట, ఏదో ఒకటి అట్లా యాడ్ చేసేయడం. సో అది టేస్టీగా ఉందా, తినడానికి బాగుందా అంతే చూస్తాను నేనైతే. సో అట్లా ఇంకా చపాతీ కూడా కాల్ చేస్తూ ఉన్నా. వేడి వేడిగా చేసి పిల్లలకి బాక్స్ కేసి ఇచ్చేసామనుకోండి, ట్వెల్వ్కి అట్లా ఇచ్చామంటే ఇంకొక ట్వంటీ మినిట్స్ అంతే, ట్వెల్వ్ ట్వంటీకి అంతా వాళ్ళు తినడం స్టార్ట్ చేసేస్తారు కాబట్టి వేడిగానే ఉంటుంది, సరిపోతుందని చెప్పేసి ఇంకా చపాతీ అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకొక విషయం కూడా చెప్తాను. మామూలుగా ఇంట్లో ఏంటంటే ఇప్పుడు ఒక నలుగురు ఉన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మేము నలుగురు ఇంట్లో మా పిల్లలు మా హస్బెండ్ నేను ఉంటాము. నేను ఇంట్లో ఏం చేసినా దాన్ని యాక్సెప్ట్ చేసి తినేవాళ్ళు కూడా ఉండాలి. అలా లేకుండా ఖచ్చితంగా ఇదే కావాలి, ఇది చేస్తేనే తింటాను అలా ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం చేయలేం, కష్టమవుతుంది. అండ్ అదొక టార్చర్గా ఇబ్బందిగా కూడా ఉంటుంది నాకైతే. బట్ మా ఇంట్లో నా అదృష్టమో మరేమో తెలియదు కానీ నేను ఏం చేసినా తినేస్తారండి, లేదనకుండా వద్దనకుండా. కాకపోతే ఏదైనా వాళ్ళకి నచ్చంది ఫుడ్ ఉంది అంటే ఒకసారి ఒకసారి చేసినప్పుడు ఇంకా నెక్స్ట్ టైం నుండి ఇది వద్దు మా నచ్చలేదని చెప్పేస్తారు, మా వారు కూడా చెప్పేస్తారనమాట. దాని తర్వాత నేను అది ట్రై చెయ్యను. కానీ ఒక్కొక్కసారి తప్పక ఇంకా చేయాల్సి వస్తే మాత్రము అస్సలు ఇంక ఇంట్లో అరవడం కానీ ఏది కూడా చేయరనమాట. నేను ఏం చేసి పెట్టినా తినేస్తారండి పిల్లలు కానీ మా వారు కానీ, అలా అలవాటు అయిపోయింది వాళ్ళకైతే. ఇంకా చూసారు కదా, సో లంచ్ అయితే రెడీ అయిపోయింది, పిల్లలకు కూడా బాక్స్కి వేసేసాను. ఇంకా దాని తర్వాత నేను కూడా ఇంకా పెట్టేసుకున్నాను అనమాట తినడానికి. ఇంకొక రెండు చపాతి, అలాగే ఆలు కుర్మా, ఒక ఎగ్, తర్వాత ఇంకా పల్లి చాటు, ఇదన్నమాట ఆ రోజు మధ్యాహ్నం నా లంచ్ వచ్చేసరికి. ఈ విధంగా ఫుడ్ అనేది నేను కొంచెం కంట్రోల్డ్గా లిమిట్గా తింటూ ఉంటానండి. ఒక్కొక్కసారి స్వీట్స్ ఎక్కువ తినేస్తూ ఉంటానన్నమాట. రీసెంట్ టైమ్స్లో అంటే వరలక్ష్మి వ్రతం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా అస్సలు నేను నా వెయిట్ గురించి ఆలోచించట్లేదు, అసలు ఇంకా నా హెల్త్ గురించి అస్సలే ఆలోచించట్లేదు అనమాట. వరలక్ష్మి వ్రతం ఎప్పుడైతే పూజ చేశామో అప్పటి నుంచి విపరీతంగా స్వీట్స్ తింటున్నాను. ఇంకా వరుస పెట్టి ఫెస్టివల్స్ కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు, దాని తర్వాత ఇప్పుడు వినాయక చవితికి ఫుల్గా స్వీట్సే ఉంటుంది కదా, బొబ్బట్లు అంటే పోలీలు, కజ్జికాయలు, తర్వాత అప్పుడు స్వీట్స్ పెట్టాం కదా వ్రతంకి, ఇట్లా ఫుల్గా తినేస్తూ ఉన్నాను. నాకే ఈ మధ్య కొంచెం తేడా తెలుస్తుంది, మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతున్నానేమో అన్నట్టుగా కొంచెం భయం కూడా ఉంది. ఎందుకంటే నేను ఎంతో టార్గెట్ పెట్టుకొని దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుంచి కష్టపడితే నేను ఎయిట్ కేజెస్ టెన్ కేజెస్తో నేను తగ్గాను అనమాట ఒక త్రీ మంత్స్కి. కానీ మళ్ళీ భయంగా ఉంది, ఎక్కడ మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతానేమో అని చెప్పేసి. ఇది నేను క్లారిటీగా నాకు అర్థమైంది ఏమంటే, నేను ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా అంతే, నేను హెల్త్ ఇష్యూ వల్లనో హెల్త్ పరంగానో నేను లావ్ అవ్వడము సన్నగా అవ్వడము ఏది ఉండదండి. నాకు థైరాయిడ్ ఉన్నంత మాత్రాన నాకు ఫుల్ కంట్రోల్లోనే ఉంటుంది థైరాయిడ్ ఎప్పుడు కూడాను, నాకు ఇబ్బంది అయ్యింది ఏమీ లేదనమాట. కాకపోతే ఈ వెయిట్ గెయిన్ అనేది నేను ఎలా అయిపోతున్నానంటే ఫుల్గా తినడము, ఇంకా మంచిగా ఫుడ్ అవి ఇవి తినడము, బయట ఫుడ్ తినడము, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, తర్వాత ఇక డ్రై ఫ్రూట్స్, ఇట్లా స్వీట్స్ ఇవి ఎక్కువ తిన్నప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా నేను వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. కానీ హెల్త్ పరంగా ఏ ఇబ్బంది లేదనమాట. హెల్త్ ఇష్యూ వల్ల అంటే నాకు తగినంత పని ఉందన్నమాట ఇంట్లో. ఒక పొద్దుకి మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా నాకు ఇంట్లో ఖచ్చితంగా ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. మధ్యాహ్నం టైంలో ఒక రెండు గంటల సేపు ఖాళీగా ఉంటాను అంతేనండి. మధ్యాహ్నం లంచ్ తినేసిన తర్వాత ఒక half an hour one hour work ఉంటుంది. దాని తర్వాత ఒక టూ అవర్స్ అట్లా నేను రెస్ట్ తీసుకుంటాను. ఒకవేళ నిద్ర వచ్చింది, నైట్ కొంచెం లేటుగా పడుకున్నా, తొందరగా లేచేసిన, ఇలాంటప్పుడు ఒక half an hour one hour నిద్రపోయి లేస్తాను. లేదంటే అది కూడా లేదనమాట. ఏదైనా ప్రోగ్రామ్స్ అవి చూడడము, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. సో అట్లా ఇంకా చాలామంది అప్పుడు నేను లావ్ అయినప్పుడు కూడా చాలా కామెంట్స్ పెట్టారు, మీకు హెల్త్ ప్రాబ్లం ఏదో ఉంది, సో ఒకసారి చెక్ చేసుకోండి, అందుకే ఇంత లావ్ అవుతున్నారు అనేసి ఒకటి. ఇంకా నేను రీసెంట్గా వెయిట్ లాస్ అయిన విషయం తెలిసిన వాళ్ళకు ఓకే, బట్ తెలియకుండా ఉండే వాళ్ళు కామెంట్స్ పెట్టి బాధ పెట్టేవాళ్ళు అనమాట. మీకు ఏదో అయ్యింది, అసలు చెప్పాలంటే మీకు ఏదో రోగం వచ్చిందని కూడా పెట్టారనమాట. నేను అవన్నీ ఇంకా ఎంతసేపు చెప్తూ ఉంటే ఇంకా ఎక్కువ చేస్తారని చెప్పేసి నేను పట్టించుకోలేదు. కానీ నీకేదో రోగం వచ్చేసింది అందుకే నువ్వు ఇంత సన్నగా అయిపోయావు అనేసి కూడా పెట్టారనమాట. సో అనవసరంగా అంటే మన గురించి ఏమీ తెలుసుకోకుండా తెలియకుండా ఏది పడితే అది మాట్లాడేసి ఏది పడితే అది కామెంట్స్లో పెట్టేస్తూ ఉంటారు. అసలు ఎంత నీచంగా అంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు చేస్తున్నామబ్బా ఈ యూట్యూబ్ ఇవన్నీ అనిపించేంత రోజులు కూడా వచ్చేసాయి నాకు. కానీ వాళ్ళు ఎవరో అన్నారని నా బ్రతుకు తెరువునైతే నేను ఆపుకోలేను కదండి. ఇది నా కష్టం, నా ఇది నేను ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నాను, ఇంకా కష్టమైన నష్టమైన దీంట్లోనే ఉండాలి అన్నట్టుగా. సో అనేవాళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు, వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని చెప్పేసి నేను ఆపేసి ఏడుస్తూ ఇంట్లో కూర్చుంటే మాకు ఒక పూట ఎవరు భోజనం పెట్టరు కదండి. సో అట్లా ఇంకొకటి ఏమంటే నేను అంటే తప్పుగా మాట్లాడే చెప్పేది, ఏదైనా క్లియర్గా తెలిస్తేనే మాట్లాడండి, తెలియకుండా ఏది పడితే అది మాట్లాడేసి కామెంట్స్లో పెట్టకండి. వెయిట్ లాస్ వెయిట్ ఎక్కువ ఉంటే అంటే లావుగా ఉంటే లావుగా ఉన్నాననేసి కామెంట్స్ పెట్టి బాధ పెడతారు, సన్నగా అయితే నీకేదో హెల్త్ బాగాలేదు అందుకే నువ్వు ఇలా సన్నగా అయిపోయినా పెడతారు. ఎలా ఉన్నా ప్రాబ్లమే, ఎలా చూడ్డానికి నచ్చట్లేదు జనాలకి. బాగున్నా నచ్చట్లేదు, బాగాలేకపోయినా నచ్చట్లేదు, లావుగా ఉన్నా నచ్చట్లేదు, సన్నగా ఉన్నా నచ్చట్లేదు. నేను ఒకటి చెప్తాను, నేనైతే ఎవరిని ఇంప్రెస్ చేయడానికైతే నేను పుట్టలేదండి. సో నాకు నా ఫ్యామిలీకి నేను నచ్చితే చాలు, అండ్ మెయిన్గా నాకు నేను నచ్చితే చాలు. సో మన పైన మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా ఉండాలి. అది మనకు లేదంటే ఎప్పుడు ఇతరులు అనే మాటలకే మనం భ భయపడుతూ బాధపడుతూ అలాగే కృంగిపోవాల్సి వస్తుంది. సో నేనైతే క్లియర్గా కూర్చొని మాట్లాడదాం అనుకున్నాను, కానీ నాకు ఆ రోజు అంత ఓపిక అంత టైం కూడా లేదనమాట. పొద్దున్నుండి చూసారు కదా, ఒక్క నిమిషం కూడా నేను కూర్చోలేదు, ఎన్ని పనులు చేశాను పొద్దున్నుంచి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అవి తిన్న తర్వాత వెంటనే ఇంకా ఆరేసిన బట్టలను తీసుకురావడం, మడిచిపెట్టడం, ఈ పనుల్లోనే సరిపోతూ ఉంది. సో అందుకని చెప్పేసి నేను అంత కూర్చొని మాట్లాడేంత ఓపిక లేక నేను ఆ రోజైతే మాట్లాడలేకపోయాను. ఎవ్వరూ కూడా కావాలని బరువు పెరిగిపోరు, అలాగే కావాలని సన్నగా కూడా అయిపోరండి. నేనైతే కావాలని సన్నగా అయ్యాను, అది నా చేతుల్లో పని. బట్ బరువు పెరగడం అనేది ఎవరు కావాలని చేసుకోరు, అది ఎవరైనా సరే. వాళ్ళ కొంతమందికి హెల్త్ పరంగా లావైపోవచ్చు, కొంతమందికి ఫుడ్ బాగా తినడం వల్ల లావ్ అవ్వచ్చు, లేదా కొంతమంది జీన్స్ పరంగా లావ్ అవుతారు. బట్ నాకు జీన్స్ పరంగాను ఎవరు అంత లావు లేరు. అలాగని చెప్పేసి నేను అంత మీరు అనుకున్నంత లావు కూడా నేను లేనండి చెప్పాలంటే. సో నాకెంత హైట్ ఉన్నానో అంత దానికి తగ్గట్టే ఉన్నాను. కాకపోతే కొంచెం నాకేంటంటే నేను లావ్ అయ్యానంటే ఈజీగా నాకు తెలిసిపోతుంది అనమాట, బాడీలో కానీ ఫే మెయిన్గా ఫేస్లో బాగా తెలిసిపోతుంది, ఉబ్బుకొని ఉన్నట్టు ఉంటుంది. సో నాకే ఇంకా డాక్టర్ చెప్పారు థైరాయిడ్ ఉంది, కొంచెం వాకింగ్ అవి చేయమన్నారు. ఇంకా వాకింగ్ చేసుకుంటూ ఇంత వెయిట్ ఉండకూడదని చెప్పేసి ఇంక నేను తగ్గానమాట. సో అట్లా ఇంకా అనేవాళ్ళు ఎప్పుడు అంటారులేండి, వాటి గురించి ఆలోచిస్తే మనం ముందుకెళ్ళడం అస్సలు జరగని పని అనమాట. అక్కడే ఆగిపోతాము. మనల్ని ఆపేయాలని, మనం అక్కడే ఆగిపోవాలనేసి, మనం ప్రతి దాంట్లో ఓడిపోవాలని ఏదో ఒకటి మాట్లాడతారు. బట్ వాళ్ళు అలా చేసినప్పుడు మనం వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళు చెప్పినట్టుగా చేసేసామనుకోండి, వాళ్ళు అన్నట్టుగానే మనం ఓడిపోతాం. అలా కాకుండా మనకు నచ్చినట్టు మనం ఉంటూ, అలాగే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి తప్పించి ఇంకేం చేయడానికి ఏం లేదు. అలాంటి వాళ్ళు మనం అస్సలు మార్చలేము కూడాను. సో నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, నేనే వెయిట్ లాస్ అవ్వాలనుకొని అయ్యానమాట. ఇప్పుడైతే నా హెల్త్ బాగుంది అండ్ నాకు కూడా కొంచెం యాక్టివ్గా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. అండ్ నేను హ్యాపీ, నా ఫ్యామిలీ హ్యాపీ, అంతే. మళ్ళీ లావ్ అవ్వాలనిపిస్తే అయిపోతాను, అది మనం తినే ఫుడ్లో ఉంటుంది, అంతేనండి. ఇంకా బట్టలు మడిచే పని అయితే అయిపోయింది. దాని తర్వాత వేడి నీళ్ళు తాగాలనిపించి ఈవినింగ్ అయితే వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతున్నా. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.